హాయ్ అండి అందరికీ. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. మా ఇంటి రాఖీ అయితే మేము ఇలా అయితే జరుపుకుంటాము. పిల్లలకైతే రాఖీ పండుగ రోజు అసలు రాఖీ పండుగ ఎలా వచ్చిందో నేను పూర్తిగా వివరిస్తాను. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. శ్రీకృష్ణుడికి మేనత్త ఉంటుంది. ఆ మేనత్తకి ఒక అందవిహీనమైన కుమారుడు పుడతాడు. ఆ మేనత్త పేరు స్తుతాదేవి. అయితే ఒకసారి స్తుతాదేవి దేవుణ్ణి కోరుకుంటుంది, అందరి పిల్లలు బానే ఉన్నారు కదా, నా బాబు మాత్రం ఎందుకు ఇలా ఉన్నాడు అని. అప్పుడు ఆకాశవాణి చెప్తుందట, మీ పిల్లవాడు ఎవరి చేతిలో అయితే అందంగా మారుతాడో వారి చేతిలోనే అంతమవుతాడు అని. ఆ పిల్లవాడికి శిశుపాలుడు అనే ఒక పేరునైతే పెడతారు. సో శ్రీకృష్ణుడు మేనత్త కుమారుడు శిశుపాలుడు. అయితే ఒకరోజు శ్రీకృష్ణుడు శిశుపాలుడిని చూడటానికని వాళ్ళ ఇంటికి వస్తాడనమాట. శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే కూడా ఆ పిల్లవాడు చాలా అందంగా తయారవుతాడంట. వెంటనే స్తుతదేవికి అర్థమవుతుంది, తను చాలా అందంగా మారేడు అన్న సంతోషం కన్నా శ్రీకృష్ణుడి చేతిలోనే తన అంతం ఉంటుంది అని తను చాలా బాధపడుతుంది. వెంటనే శ్రీకృష్ణుడిని అడుగుతుందన్నమాట, కృష్ణ నువ్వేం చేసినా గాని నా కుమారుడికి ఎలాంటి హాని చేయను అని నాకు హామీ ఇవ్వు అని. అప్పుడు శ్రీకృష్ణుడు సరే, కానీ ఒక వంద తప్పుల వరకు అయితే నేను తనని ఎలాంటి శిక్షను వేయను, కానీ వంద తప్పులు పూర్తయిన తర్వాత దండించక తప్పదు అని చెప్తాడనమాట. సో మనకి శిశుపాలుడు ఏ తప్పు చేసినా ఏం చేసినా శ్రీకృష్ణుడు ఏమీ చేయడు. అయితే తన తప్పులు మాత్రం కౌంట్ అవుతున్నాయని తను తెలుసుకోడు. శ్రీకృష్ణుడు తన తప్పుల్ని కౌంట్ చేసుకుంటూ వంద తప్పులు అయిన తర్వాత అంతమొందించడానికి రెడీగా ఉంటాడనమాట. మనకి ఈ శిశుపాలుడు పెరిగి పెద్దయి చేది అనే రాజ్యానికి రాజు అవుతాడు. ఒకరోజు నిండు సభలో శ్రీకృష్ణుడిని ఎగతాళి చేస్తాడు ఈ శిశుపాలుడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన చేతికి ఉన్న సుదర్శన చక్రాన్ని శిశుపాలుడి మీదకి వదులుతాడు. అక్కడితో ఆ వంద తప్పులు పూర్తయ్యాయి కనుక ఆ రోజు శ్రీకృష్ణుడు ఆ సుదర్శన చక్రాన్ని విసురుతాడు. అలా విసిరినప్పుడు శిశు అలా విసిరినప్పుడు శిశుపాలుడు అక్కడికక్కడే మరణిస్తాడు. అయితే శ్రీకృష్ణుడి చేతికి గాయం అవుతుంది ఈ సుదర్శన చక్రం వల్ల. అప్పుడు అక్కడ సభలో ఉన్న వాళ్ళందరూ ఏం చేయాలో పాలుపోక అటు ఇటు తిరుగుతారు. కానీ ఆ పక్కనే ఉన్న ద్రౌపది మాత్రం తన చీర చెంగును చించి శ్రీకృష్ణుడికి రక్షగా కడుతుంది. దీన్నే మనం రక్షాబంధన్గా పిలుచుకుంటున్నాం. రాఖీ పండుగ ఇక్కడి నుంచే మొదలైంది. అప్పుడు శ్రీకృష్ణుడు చాలా సంతోషంతో ద్రౌపదికి చెప్తాడనమాట, నువ్వు నాకు రక్షించావు, నువ్వు ఆపద సమయంలో ఉన్నప్పుడు అన్నా అని పిలవంగానే నేను ఎప్పుడూ వస్తాను, నీకు ఎలాంటి సాయమైనా చేస్తాను అని అప్పుడు రక్షించాడట. దాన్నే మనం రక్షాబంధన్గా ఇలా జరుపుకుంటాం. అయితే మా ఇంట్లో రక్షాబంధన్ ఇలానే ఉంటుంది. అయితే మా ఇంట్లో రక్షాబంధన్లో మా పాప, మా బాబు ఇద్దరు ఒకరికొకరు రాఖీ కట్టుకుంటారు. ఒకరికొకరు రక్షగా ఉంటాము అని హామీ అన్నమాట. చాలా ట్రెడిషనల్గా వాళ్ళిద్దరికి ట్రెడిషనల్ డ్రెస్సెస్ అవి వేసి వాళ్ళు ఒకరికొకరు డ్రెస్సెస్ ఇప్పించుకునేలాగా, అలాగే వాళ్ళకి నచ్చిన ఐటమ్స్ గిఫ్ట్స్గా ఇచ్చేలాగా, పిల్లలకి వైస్ వర్సా ఉండేలా కూడా నేర్పించడం చాలా మంచిది. ఈ రోజుల్లో రాఖీ పండగ అనంగానే రీల్స్లో కానీ లేకపోతే ఇంకేదైనా కానీ డబ్బుల కోసం తప్ప రాఖీ పండుగ విశిష్టత అయితే నాకైతే ఎక్కడా కనిపించట్లేదు. అది ఎలా అయినా కానీ చేంజ్ చేయాలి, మా వీడియో ద్వారా అట్లీస్ట్ కొంతమంది అయినా కానీ మారుతారు అని అయితే మేము అనుకుంటున్నాము. వాళ్ళు కూడా మనీ దాచుకొని ఒకరికొకరికి ఏం కావాలి అనేది చాలా సీక్రెట్గా ప్లాన్ చేస్తారు. చాలా మంది ఉద్దేశం ఏంటి అంటే ఆ రాఖీ అనేది అన్నదమ్ములు లేదా అక్క చెల్లెలు ఉండేవాళ్ళు కట్టుకోరు అని. ఇది కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదండి. రక్ష అనేది ఎవరైనా ఎవరికైనా కట్టొచ్చు. ఇది మనకు అక్కడ స్టార్ట్ అయ్యింది ఒక అన్నా చెల్లెల మధ్యలో కాబట్టి అలాగే ట్రెడిషన్ కొనసాగాలని అయితే లేదు. ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నా, ఇద్దరు అన్నదమ్ములు మాత్రమే ఉన్నా కూడా వాళ్ళు కూడా ఒకరికొకరు రక్షగా ఉంటామని ఈ రక్షాబంధన్లో రాఖీ కట్టుకోవచ్చండి. మీరు ఇక్కడ చూస్తే పాప అన్ని తనకి చేసి రాఖీ కట్టి ఒకరికొకరు ఉమ్, ఆశీర్వదించమని అక్షింతలు కూడా ఇస్తుంది. మా బాబు కూడా తన్ని అలాగే ట్రీట్ చేస్తాడు. పెద్దలుగా మనం ఏం పాటిస్తామో పిల్లలకు కూడా అవే అలవడతాయి. చూస్తున్నారు కదా, కాళ్ళు పట్టుకోవడానికి, కాళ్ళు మొక్కడానికి కూడా వాళ్ళు ఎక్కడా వెనకాడలేదు. పిల్లలండి వాళ్ళు. మనం ట్రెడిషన్ ఏదైనా కానీ ఇలా ఉంటుంది అని చెప్తే మాత్రమే తెలుసుకోగలిగే పిల్లలు వాళ్ళు. సో ఇదండి మా ఇంటి రాఖీ. మీకెలా అనిపించింది? మేమైతే ప్రతి ఏడాది ఇలాగే జరుపుకుంటాము. తర్వాత గిఫ్ట్స్ కూడా ఒకరికొకరు ఓపెన్ చేసుకొని చాలా ఎక్సైట్ అయ్యారు. ఏంటి అంటే ఎప్పుడూ కూడా మెమరబుల్ గిఫ్ట్గా ఉండిపోవాలి అనేది ఒక థాట్ అన్నమాట. చాలా గుర్తుగా ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలి అనేది నా కోరిక. ఇది మా ఇంటి రాఖీ పండుగ అండి. మరి మీ ఇంట్లో రాఖీ పండుగని ఎలా చేసుకున్నారు? మేము చేసుకునే ఈ రాఖీ పండుగ మీకు కూడా నచ్చిందా? అయితే కామెంట్ చేయండి. Thank you for watching.